ఈ జైల్లోకి ఒక్కసారి లోపలికి వస్తే మళ్ళీ బయటికి రావడం చాలా కష్టం. మీరు చాలా జైలు చూసి ఉండవచ్చు, కానీ ఈ elsalvador దేశంలో ఉన్నటువంటి జైలుని చూస్తే మీరు భయంతో వణికిపోతారు. ఈ జైలు ఒక నరకం లాంటిది. సెంట్రల్ అమెరికాలో ఉంది ఈ elsalvador అనే దేశం. ఈ దేశంలో గ్యాంగ్స్టర్లు ఎక్కువ. అందుకే ఈ దేశంలో ఎవరు ఉండటానికి ఇష్టపడరు. విదేశీ పెట్టుబడులు రావు, ఫారెన్ నుండి ట్రావెలర్స్ కూడా రారు. అందుకే ఈ దేశ ప్రెసిడెంట్ అయిన నయీబ్ బక్లే ఈ నిర్ణయం తీసుకున్నాడు. గ్యాంగ్స్టర్ ఎవడు కనిపించినా తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు. ఈ జైలు పేరు సీ కోర్ట్. దీని కెపాసిటీ 40,000 మంది ఖైదీలు. ఈ జైల్ని అప్పటికప్పుడు అత్యంత వేగంగా 2023లో నిర్మించారు. అప్పటి నుండి అత్యంత భయంకరమైన క్రిమినల్స్ అందరూ కూడా ఎక్కడ కనపడినా, ఏ గ్యాంగ్స్టర్ కనపడినా తీసుకొచ్చి జైల్లో పడేస్తారు. ఒక్కసారి జైల్లోకి వస్తే నో కోర్ట్స్, నో జడ్జిమెంట్స్. ఒక్కసారి లోపలేస్తే ఇక బయటికి రావడం చాలా కష్టం. ఈ జైల్లో MS-13, బెరియో 18 అనే భయంకరమైన గ్యాంగ్స్టర్ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇందులో పడేశాడు ఆ దేశ నాయకుడు. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. వాళ్ళందరూ ఇలా మాస్కులు ధరించి ఉంటారు. అలాగే హైటెక్ కెమెరాస్ ఉంటాయి. 24/7 డ్రోన్స్ వాచింగ్ ఉంటుంది. ఇక్కడ టీవీలు ఉండవు, ఇంటర్నెట్ అసలే ఉండదు, ఫోన్ కాల్స్ ఉండవు. మన జైల్లో లాగా ములాఖత్తులు లాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు అస్సలు పెట్టరు. మంచిగా ఉంటే మంచిగా డ్రెస్ ఇచ్చి భోజనం పెడతారు. గొడవలు చేస్తే గన్తో కాల్ చేసి బాడీని అక్కడ నుంచి తీసేస్తారు. అందరూ నేల మీదే పడుకోవాలి. రోజుకి ఒక్క గంట మాత్రమే బయట వాకింగ్ చేసే ఫెసిలిటీ ఇస్తారు. ఎవరైనా గ్యాంగ్స్టర్లు కొట్టుకుంటే అందరి ముందు వాళ్ళని అక్కడికక్కడే కాల్ చేసి హీట్ చేస్తారు. ఈ జైలుకి 2 కిలోమీటర్ల లోపల బయట ఎప్పుడు అనుమానంగా కనపడినా వాళ్ళని అంతే అక్కడే వేసేస్తారు. అక్కడున్న ప్రతి ఒక్కడు కూడా ప్రతి నిమిషం చావుని ఎదురుగా చూస్తూ భయపడుతూ ఉండాలి. ఇది చాలా దారుణం అని కొంతమంది హ్యూమన్ రైట్స్ వాళ్ళు అంటున్నా కూడా మా దేశంలో ఇలాగే ఉండాలంటున్నారు ఆ దేశ ప్రజలు. ఇందులో ఉన్న ఒక్కొక్క ఖైదీ కనీసం 2-3 హత్యలు చేసే ఉంటారు. ఇదంతా మినిమం, మాక్సిమం ఎంత ఉందో లెక్కే లేదు. ఆ దేశంలో ఈ జైల్ని the hell అని ముద్దుగా పిలుస్తారు.